Hi everyone, Kasturi Vijayam digital thoughts ఛానల్కు స్వాగతం. నేను మీ పద్మజ పామిరెడ్డి.
విజయం అంటే ఏకబిగిన ఐదు వేల పనుల్ని సరిగ్గా చేయటం కాదు. రాశిలో కొద్దిగా తక్కువైనా సరే సరైన పనుల్ని ఎన్నుకుని చేయడానికి ఐదు వేల సార్లైనా ప్రయత్నించడాన్ని సిసలైన విజయంగా భావించాలి. బ్రూస్లీ. విజయం అన్నది చాలా తేలికైంది. గుర్తించుకోండి, చేయాల్సిన పనుల్నే చేయండి. రాత్రింబవళ్ళు ఆ పనుల్నే చేస్తుండండి. మీ జీవితం మీకు ఇచ్చే అత్యుత్తమ కానుక మీ అనుభవంలోకి వచ్చి తీరుతుందని ఖచ్చితంగా చెప్పగలుగుతాం. విజయం యొక్క ప్రాథమిక అంశాలను ఉపయోగించుకోవటం ద్వారానే మీరు ఏ విజయాన్నైనా సాధిస్తారు. ప్రపంచవ్యాప్త విజేతలు మనతోనే ఉన్నారు. వీరంతా ప్రతిరోజు తమను తాము మెరుగుపరుచుకోవడాన్ని ఓ బాధ్యతగా భావిస్తారు. ప్రపంచవ్యాప్తంగా విజయం కొరకు సమిష్టి పోరాటం చేస్తున్న విజేతల ప్రణాళికే ఈ KasturiVijayam వారి better everyday thoughts with compound effect book. Compound effect ఈ బుక్ న్యూయార్క్ టైమ్స్ జాబితాలో బెస్ట్ సెల్లర్గా చోటు సంపాదించుకుంది. ఊహలకు అందనంత గొప్ప పాఠకాదరణను పొందింది. ప్రపంచవ్యాప్తంగా ఇరవై లక్షల కాపీలకు పైగా అమ్ముడయ్యాయి. తమ కోసం మాత్రమే కాకుండా తమ ఆప్తుల కోసం కూడా వేలాది మంది పాఠకులు ఈ పుస్తకాన్ని కొని దీని సందేశం ద్వారా ప్రయోజనం పొందే వీలున్న తమ స్నేహితులకు వాటిని అందించారు. సక్సెస్ పత్రిక ప్రచురణకర్త అయిన ఈ బుక్ రచయిత డారెన్ హార్డీ పర్సనాలిటీ డెవలప్మెంట్లో ప్రధాన స్థానాన్ని ఆక్రమించాడు. విజయ పరిజ్ఞానాన్నంతటినీ వాడుకుని విడగొట్టి, వడబోసి, జీర్ణించుకుని, విశ్లేషించి, సంగ్రహించి, వర్గీకరించి అంశాల వారీగా ఆ నాలెడ్జ్ని ఆశాంతం ఆకలింపు చేసుకున్నాడు ఈ బుక్ రచయిత డారెన్ హార్డీ. వైఫల్యాల్లోంచి విజయాల్లోంచి ఏ ఏ ఆలోచనలు, భావనలు శక్తివంతమైనవో కనిపెట్టాడు. కలిసి పనిచేసిన అనుభవం నుంచి ఏది సత్యమో, ఏది సానుకూలమో, ఏది కాదో స్పష్టంగా తెలుసుకున్నాడు. అందుకే విజయ సాధనకు అవసరమైన మూల సూత్రాలన్నింటినీ డారెన్ హార్డీ compound effect పుస్తకంలో కాచివడపోశారు. Compound effect ప్రభావం ఎన్నటికీ సమర్థవంతమైనదే. దాన్ని అర్థం చేసుకుని మీరు మీకు సానుకూలంగా మలుచుకోవచ్చు, లేదా నిర్లక్ష్యం చేసి దాని ప్రతికూల ఫలితాన్ని చవిచూడవచ్చు. ఇది శక్తివంతమైంది. మీ జీవితంలో ఇప్పుడు మీరెక్కడున్నారన్నది ప్రధానం కాదు. ఇవాళే ఆరంభించండి. సానుకూలమైన సరళమైన మార్పులకు శ్రీకారం చుట్టండి. Compound effect మీరు కోరుకున్న గమ్యానికి మిమ్మల్ని ఎలా చేరవేస్తుందో చూడండి. డారెన్ హార్డీ తాలూకు శక్తి సామర్థ్యాన్ని మీ దైనందిన జీవితంలో ఎలా ఉపయోగించుకోవాలో KasturiVijayam వారి బెటర్ ఎవ్రీడే ద్వారా మేము మీకు నేర్పుతాం. మీ జీవితాన్ని మంచివైపు మారిస్తే మీ గతి దానికదే మారిపోతుంది. ఇప్పుడే పనిని ప్రారంభించండి.
ప్రపంచం ఏ ఏటికాయేడు ఎంతగా మారుతున్నా మానసిక స్థితిలోనూ అంతర్చైతన్యం దిశగా మనిషి చేస్తున్న ప్రయాణంలోనూ ఎలాంటి మార్పు ఉండదు. విజయం సాధించాలి అంటే గొప్పగా కష్టపడాలి కదా అనే ఆలోచనతో నేను అలసిపోయాను. అయితే చాలామంది ఇలాగా ఆలోచిస్తూ ఉంటారు. అందరూ ఇలాంటి ఆలోచన సరళితోనే ఉండటం ఓ దురదృష్టకరం కూడా. విజయానికి ఒకానొక దగ్గర దారి ఏదీ లేదు. రహస్య సూత్రమేది గుమ్మనంగా దాగీలేదు. చిటికెలతో మిమ్మల్ని శ్రీమంతులను చేస్తామన్న గారడీ స్కీములు కూడా మీరు కోరుకున్న విజయాన్ని మీకు అందించవు. విజయం, పేరు ప్రఖ్యాతలు, ఆత్మగౌరవం, సత్సంబంధాలు, ఆరోగ్యం, ఆనందం వంటివన్నీ కలగలిసిన ఓ అందమైన ప్యాకెట్ ఏది అమెజాన్ దుకాణంలో మీకు దొరకదు. మీరు జీవితాన్ని బలీయమైన ఆశయంతో జీవించండి. మీ జీవితాన్ని పునర్నిర్మించడానికి, మీరు కోరుకున్న విజయాన్ని సాధించడానికి బెటర్ ఎవ్రీడే కార్యక్రమాన్ని ఓ మార్గదర్శకంగా ఉపయోగించండి. మీరు గనక సక్రమంగా చేసినట్లయితే రాత్రింబవళ్ళు మీరు సక్రమమైన పనులనే కొనసాగిస్తే జీవితం నుంచి మీకు ఒక అత్యుత్తమ అనుభవం లభిస్తుందని నేను నమ్ముతాను. మీరు గొప్ప ప్రేమను ఆశిస్తే గొప్పగా ప్రేమించండి. గొప్ప విజయాన్ని ఆశిస్తే ఇతరులు మరిన్ని విజయాలు సాధించేలా వారికి సాయపడండి. విజయ సాధన అనే శాస్త్రాన్ని మీరు అధ్యయనం చేసి ఆకలింపు చేసుకుంటే కోరుకున్న విజయం మీకు లభిస్తుంది. మీ చుట్టూ ఉన్న వ్యవస్థను మీ సొంతం చేసుకోవటం, దాన్ని నియంత్రించటం, దాని మీద అవగాహన పెంచుకోవటం, మీ అవసరాలకు ఆశలకు అనుగుణంగా దాన్ని తీర్చిదిద్దుకోవటం వంటి అంశాల్లో ఈ Compound Effect మీకు ఓ కరదీపికగా ఉపకరిస్తుంది. ఒక్కసారి దీన్ని మీరు ఆచరణలో పెడితే దీని ద్వారా సాధించలేనిది, సిద్ధించలేనిది ఏదీ ఉండదు. మీ అంచనాలను కుదిపేసేందుకు, మీ అపోహల్ని తుడిచిపెట్టేందుకు, మీలో ఉత్సుకతను మేలుకొల్పేందుకు, మీ జీవితానికి ఒక విలువను తెచ్చిపెట్టేందుకు ఈ Compound Effect బుక్కి ఓ అవకాశాన్ని ఇవ్వండి. చాప్టర్ వన్, మీ యాక్షన్స్లో Compound Effect ప్రభావం. డారెన్ హార్డీ బాల్యం వారి తండ్రి నమ్మకమైన గ్యారేజీ గోడల మీద ఆయన పెయిన్ గెయిన్ కష్టేఫలి అనే పెద్ద వాక్యానికి సంబంధించిన సంకేతంతో మొదలవుతుంది. కదులుతున్న కాలంలో ప్రస్తుత క్షణం మీద నిలబడి జీవించటం చాలా ముఖ్యం. మందల్లో గొర్రెల్లాగా వారి వెంటబడి వెళ్లే బుద్ధిహీనుడిగా డారెన్ హార్డీ ఉండదలుచుకోలేదు. ఏ పోటీలోనైనా నేను ఖచ్చితంగా గెలిచి చూపిస్తాను అనే బాధ్యతతో మెలిగే మనోనిబ్బరం నా తండ్రి నాకు ప్రసాదించారు అన్న డారెన్ హార్డీ మాటలలో నిజం దాగి ఉంది. అదృష్టానికి ఆమడ దూరంలో నిలబడిపోయే వాళ్ళు ఆ చేజిక్కించుకోవడం అనేది అంత సులభమైన విషయమేమీ కాదు. డారెన్ హార్డీ మంచి మార్కులు తెచ్చుకోవటానికి కుదురుగా కూర్చుని గంటల తరబడి చదవాల్సి ఉంటుంది. అప్పుడే తనకి పింక్స్ ఐస్ క్రీమ్ అనే విజయం వరిస్తుంది. మరి ఏ లక్ష్యాన్నైనా సరే సాధించేంత వరకు అంకితాభావంతో జీవించటాన్ని డారెన్ తన చేతులు కట్టుకుని వినమ్రంగా అభ్యసించారు.
గెలిచి తీరుతామన్న డారెన్ ఆత్మవిశ్వాసానికి కారణం ఆయన అలవాట్లే. ఆ అలవాట్లను నిరంతరాయంగా స్థిరంగా కొనసాగించడం కూడా ఆత్మవిశ్వాసాన్ని మరింత బలోపేతం చేసింది. స్థిరత్వం పట్ల డారెన్కు ప్రగాఢ నమ్మకం ఉంది. స్థిరత్వమే విజయానికి సోపానం. నువ్వు తెలివైన వాడివో కాదో దానితో నిమిత్తం లేదు. కానీ అనుభవంలోనూ, నైపుణ్యంలోనూ, మేధాశక్తిలోనూ, అంతర్గత సామర్థ్యంలోనూ నీలో ఏది లోపించిందో దాన్ని పొందటానికి నిన్ను నువ్వు కఠోర శ్రమకు సిద్ధం చేసుకోవాలి. నీ ప్రత్యర్థి నీకన్నా తెలివైనవాడు, ప్రతిభావంతుడు, అనుభవజ్ఞుడు అయితే అతని స్థాయిని అందుకోవడానికి నువ్వు మూడు లేదా నాలుగు రెట్లు అదనంగా శ్రమించాలి. అప్పుడిక నువ్వు అతన్ని తప్పక ఎదుర్కోగలుగుతావు. మనం చిన్న చిన్న పనులు చేస్తున్నాం. ఆ పనుల్ని చేసేటప్పుడు అవి అంతగా ప్రాధాన్యం కలిగిన విషయాలుగా మనకు కనిపించవు. ఇందులో ఆసక్తికరమైన అంశం ఇదే. మీ ఆరోగ్యం, సంబంధాలు, ఆర్థిక పరిస్థితి లేదా మరేదైనా విషయాన్ని మెరుగుపరుచుకోవటానికి ఈ కాంపౌండ్ ఎఫెక్ట్ థియరీని మీరు ఆచరణలో పెడితే అప్పుడు సంభవించే మార్పులు చాలా సూక్ష్మంగా, నిగూఢంగా ఉంటాయి. సాధన చేయండి. ఎలాంటి కుంటి సాకులు చెప్పొద్దు. మీకు ఎందులోనైనా తగిన ప్రావీణ్యం లేకపోతే దాన్ని సాధించటం కోసం కఠోరంగా శ్రమించండి, ఇష్టంగా శ్రమించండి. పెద్దగా ప్రాధాన్యం లేని చిన్న చిన్న ప్రయత్నాలని నిరంతరంగా కొనసాగిస్తే కాలక్రమేణా అవి అతి గొప్ప మార్పును తెచ్చిపెడతాయి అన్న దానిలో అతిశయోక్తి లేదు. మీరు బరువును తగ్గించుకునేందుకు కాంపౌండ్ ఎఫెక్ట్ సిద్ధాంతాన్ని ఆచరిస్తున్నారనుకుందాం. మీకు పట్టుదల లేకపోతే దీన్ని ప్రారంభించిన తరువాత ఓ ఎనిమిదో రోజుకే వదిలిపెట్టేస్తారు. భవిష్యత్తులో ఫైనాన్షియల్ ఫ్రీడమ్ కోసం కొందరు బ్యాంక్ అకౌంట్లో ప్రత్యేకంగా డబ్బును దాస్తూ ఉంటారు. బలహీనులైతే కొద్ది కాలంలోనే డబ్బును అకౌంట్లో జమ చేయడాన్ని ఆపేస్తారు. పైగా ఆర్థిక ఫలితాలు తాము ఆశించినంత తొందరగా రావటం లేదు కాబట్టి ఆపేశాం అంటారు. ఇలాంటి వారికి కాంపౌండ్ ఎఫెక్ట్ సిద్ధాంతం అర్థం కాలేదన్నమాట. మీరు రాసి పాటించాల్సిన సూత్రం: అతి స్వల్పమైన తెలివైన నిర్ణయాలు ప్లస్ స్థిరత్వం ప్లస్ సమయం ఈక్వల్ టు అతిపెద్ద గొప్ప మార్పు. మీకు ఈ పాటికే స్థిరత్వం అనేది ఎంత ముఖ్యమో క్రమేణా అర్థమై ఉంటుంది. మీ జీవితంలోని ప్రతి విషయాన్ని ఈ కాంపౌండ్ ఎఫెక్ట్ శక్తే బలోపేతం చేస్తుంది. మీ స్వంత నిర్ణయాలే మీ జీవన గమనాన్ని నిర్దేశిస్తాయి. మీ స్వహస్తాలతో మీరే మీ భవిష్యత్తుకు ఓ రూపాన్నిస్తారు. మీరు ఎంపిక చేసుకునే అంశాలు, మీ నిత్య జీవితంలో మీరు తీసుకునే అతి స్వల్ప నిర్ణయాలు మిమ్మల్ని మీరు కోరుకునే జీవితంలోకి నడిపిస్తాయి, లేదా మిమ్మల్ని తదనంతర దుస్థితిలోకి, విచారంలోకి నడిపిస్తాయి. ఆ చిన్న నిర్ణయాలే మీ జీవిత పదాన్ని నిర్దేశిస్తాయి. ప్రతికూల ధోరణిని విడనాడండి. ఇవాళే మీ జీవితం మీద పూర్తి నియంత్రణను సాధించండి. కోరుకున్న గమ్యానికి మిమ్మల్ని చేర్చే నిర్ణయాలే తీసుకోండి. జీవితంలో చాలా చిన్న చిన్న నిర్ణయాలు కూడా ఇలా కాంపౌండ్ ఎఫెక్ట్ ప్రభావాన్ని కలిగి ఉంటాయి.
ఇప్పుడు కాంపౌండ్ ఎఫెక్ట్కి ఎగ్జాంపుల్స్ని చూద్దాం. చిన్నతనం నుంచి ఇరుగు పొరుగు ఇళ్లలోనే పెరిగిన ముగ్గురు స్నేహితుల్ని తీసుకుందాం. వీరు ముగ్గురు ప్రవర్తన రీత్యా ఎవరికి వారే భిన్నమైన వ్యక్తులు. అందరూ ఆరోగ్యంగా ఉన్నారు. ముగ్గురు తగిన శరీర బరువునే కలిగి ఉన్నారు. ప్రతి ఒక్కరూ ఏడాదికి ఓ యాభై వేల డాలర్లను సంపాదించగలరు. అందరికీ పెళ్లిళ్ళయ్యాయి. అయితే పెళ్ళైన కొత్తలో ఆ సంతోషంతో కాస్త బరువు పెరగటం సహజమే కదా. మొదటి స్నేహితుడిని తీసుకుందాం. అతని పేరు లారీ అనుకుందాం. ఇతను ఏ కొత్త ఆలోచన లేకుండా చేసిన పనే రోజు చేసుకుంటూ వెళ్తుంటాడు. తాను ఆనందంగానే ఉన్నానని అతను భావిస్తూ ఉంటాడు. కానీ జీవితంలో ఎలాంటి మార్పు లేకపోవడం పట్ల లారీ అసంతృప్తిని వ్యక్తం చేస్తూ ఉంటాడు. ఇక రెండో స్నేహితుడి పేరు స్కాట్. ఇతను తన జీవితంలో సానుకూలమైన చిన్న చిన్న మార్పుల్ని చేసుకుంటూ కొనసాగుతూ ఉంటాడు. ఇతను ఒక మంచి పుస్తకంలో ప్రతిరోజు పది పేజీలను చదవటాన్ని ఓ అలవాటుగా మార్చుకున్నాడు. తాను ఉద్యోగం చేస్తున్న ఆఫీస్కి వెళ్లే దారిలో ఏదో ఒక స్ఫూర్తిదాయకమైన మార్గదర్శక ప్రసంగాన్ని ముప్పై నిమిషాల పాటు వింటూ ఉంటాడు. తన జీవితంలో మార్పులు చోటు చేసుకోవాలని స్కాట్ ఆశిస్తూ ఉంటాడు. కానీ దానికోసం వెంపర్లాడడు. ఇతను ఇటీవలే బెటర్ ఎవ్రీడే అనే పోడ్కాస్ట్ని వినడాన్ని ఓ అలవాటుగా మార్చుకున్నాడు. అలా వింటూ వింటూ తన జీవితంలో ఆచరించడానికి వీలైన ఒక కొత్త ఆలోచనను ఎంపిక చేసుకుంటాడు. స్కాట్ తన శరీర బరువును తగ్గించుకునే దిశగా తన రోజువారీ ఆహారంలో ఓ నూట అరవై ఐదు క్యాలరీలను తగ్గించుకోవాలని నిర్ణయించుకున్నాడు. అదేమంతా పెద్ద కష్టమైన పని కాదు. తను తీసుకునే ఆహారంలో కార్బోహైడ్రేట్స్ని తగ్గించుకోవటం, కూల్ డ్రింక్స్కి బదులు ఓ బాటిల్ సోడాను తాగటం, శాండ్విచ్లో మైనీస్కి బదులు మస్టర్ని ఉపయోగించడం వంటి చిన్న చిన్న మార్పులు చేయడంతో పాటు రోజు నడిచే నడకలో మరో రెండు వేల స్టెప్లు అదనంగా నడవటం మొదలుపెట్టాడు. ఇది ఎవరైనా తేలిగ్గా చేయగలిగే పని. ఇవి చిన్న చిన్న మార్పులేనని తెలిసి నిరంతరాయంగా కొనసాగించాలని నిర్ణయించుకున్నాడు. చిన్న చిన్న నిర్ణయాల్ని స్థిరంగా అమలు చేయడానికే నిర్ణయించుకున్నాడు. ఇక మూడో స్నేహితుడు, ఇతని పేరు బ్రాడ్. ఇతను ఎంచుకునే విషయాల్లో పొరపాట్లు పొర్లుతూ ఉంటాయి. బ్రాడ్ తనకి ఇష్టమైన టీవీ ప్రోగ్రామ్స్ చూడటానికి ఒక బిగ్ స్క్రీన్ టీవీ సెట్ను కొన్నాడు. టీవీలో వంటలకు సంబంధించిన ఛానళ్లలో చూపించే కొత్త కొత్త వంటకాలను వండటమే పనిగా పెట్టుకున్నాడు. ఆ వంటల కార్యక్రమాల పుణ్యమాని బ్రాడ్ వంటగదిలో రకరకాల ప్రయోగాల్లో మునిగిపోయాడు. బాగా చీజ్ దట్టించి వండే ఒక వంటకంను మొదలుపెట్టాడు. వీటితో పాటు కొన్ని రకాల స్వీట్ ఐటమ్స్ను కూడా వండటం మొదలుపెట్టాడు. ఇంతటితో ఆగాడా? అబ్బే లేదే. ఇంట్లో ఒక మినీ బార్ నెలకొల్పి వీకెండ్స్ తన ఆహారంలో మద్యాన్ని కూడా భాగం చేసుకున్నాడు. ఇదంతా ఇతను తన ఒత్తిడిని తగ్గించుకుని మానసికంగా కాస్త తేలిక పడటానికే చేశాడు. ఐదు నెలల తర్వాత లారీ, స్కాట్, బ్రాడ్ల మధ్య శారీరకంగా కానీ మానసికంగా కానీ సామాజిక కుటుంబీక సంబంధాల్లో కానీ ఎలాంటి మార్పులు కనిపించలేదు. స్కాట్ ప్రతి రాత్రి బుక్ రీడింగ్ని కొనసాగిస్తూనే ఉన్నాడు. ఆఫీస్కి వెళ్లి వచ్చే దారిలో చక్కగా ఆడియో ప్రసంగాల్ని వింటూనే ఉన్నాడు. బ్రాడ్ తన కొత్త సరదాలతో జీవితాన్ని ఆనందంగా గడుపుతూ పనిచేయడాన్ని తగ్గించేశాడు. ఇక లారీ పనితీరులోనూ జీవితంలోనూ ఎలాంటి మార్పు లేదు. ఈ ముగ్గురిలో ఎవరెంతగా ప్రయోజకులయ్యారో లేదా అప్రయోజకులయ్యారో ఓ ఐదు నెలల్లో తేల్చడం కష్టం.
ఐదు నెలలంటే స్వల్ప కాల వ్యవధి. ఇంత తక్కువ నిడివిలో కంటికి కనిపించే మార్పులు చోటు చేసుకోవు. వీరు ముగ్గురు ఒకేలా కనిపిస్తున్నారు. నిజానికి వీరి శరీర బరువుల్లో కూడా ఓ పెద్దగా మార్పు ఏమీ లేదు. ఓ పది నెలల తర్వాత కూడా ఈ ముగ్గురి జీవితాల్లో చెప్పుకోదగిన పెద్ద మార్పు ఏమీ లేదు. పద్దెనిమిది నెలలు గడిచాక ఈ ముగ్గురి శారీరక ఆకృతుల్లో ఒక చిన్న మార్పు చోటు చేసుకోవడం మొదలైంది. ఇక ఇరవై ఐదో నెలలో వీరి ముగ్గురిలో స్పష్టమైన మార్పు కనిపించడం ప్రారంభమైంది. ఇరవై ఏడో నెల వచ్చేటప్పటికి ఆ మార్పు కొట్టొచ్చినట్లు కనిపించింది. ముప్పై ఒకటో నెల అది వచ్చేటప్పటికి ఈ ముగ్గురి మధ్య అనూహ్యమైన మార్పులు చోటు చేసుకున్నాయి. ముప్పై ఒక నెలలు అంటే తొమ్మిది వందల నలభై రోజులు. ఇప్పుడు బ్రాడ్ స్థూలకాయుడు. ముప్పై ఒక్క నెలల్లో స్కాట్ తన ఆహారంలో వన్ ట్వంటీ ఫైవ్ క్యాలరీలను తగ్గించుకోవటం ద్వారా తన శరీర బరువును ఎనభై మూడు పౌండ్ల మేరకు తగ్గించుకోగలిగాడు. స్కాట్ ఫిట్గా మారాడు. అయితే ఈ మార్పు కంటికి కనిపించే శరీర బరువుతో ఆగలేదు. అది వారి జీవితాల మీద స్పష్టమైన ప్రభావాన్ని చూపించింది. మంచి పుస్తకాలు చదవటం, వ్యక్తిత్వ వికాస్ ఆడియో టేపులు వినడం కోసం స్కాట్ దాదాపు వెయ్యి గంటలు వెచ్చించాడు. తత్ఫలితంగా అతను సంపాదించిన పరిజ్ఞానాన్ని ఉపయోగించుకుని స్కాట్ ఉద్యోగంలో ప్రమోషన్, శాలరీ ఇంక్రిమెంట్ని సాధించాడు. అన్నిటికంటే అతని ఫ్యామిలీ లైఫ్ సంతోషంగా సాగుతుండటం జరిగింది. మరి బ్రాడ్ సంగతి? ఇప్పుడు అతనికి పనిలో సంతోషం లేదు. అతని వైవాహిక జీవితం కూడా ఒడిదుడుకులకు లోనవుతుంది. అయితే లారీ విషయం ఏమిటి? రెండున్నరేళ్ల క్రితం అతను ఎక్కడున్నాడో అక్కడే ఆగిపోయి ఉన్నాడు. కాకపోతే కాకపోతే గొర్రెతోక బెత్తుడన్న చందంగా తయారైన జీవితంతో అప్పటికంటే అతను ఇంకా ఏడుపుగొట్టుగా ఉన్నాడు. ఒక రెండు మిల్లీమీటర్ల దూరాన్ని పాటించినా సరే మీ నిర్దేశిత గతి మారిపోతుంది. మీరు గతంలో తీసుకున్న ఒక చిన్న అసంబద్ధ నిర్ణయం ఇప్పుడిక మహాభయంకరమైన తప్పిదంగా మారి మిమ్మల్ని బలి తీసుకుంటుంది. ఏం తినాలి, ఎక్కడ పని చేయాలి, ఎవరితో సమయాన్ని గడపాలి, ఈ మధ్యాహ్నాన్ని ఎలా గడపాలి, ఇలా మీరు తీసుకున్న ప్రతి చిన్న నిర్ణయం ఇవాల్టి మీ జీవితాన్ని నిర్దేశిస్తుంది. ముఖ్యంగా తుదిదాకా మీ జీవిత గమనాన్ని శాసిస్తుంది. మార్పుకు పునాది మీలోనే ఉంది. రెండు మిల్లీమీటర్ల తేడాతో మీరు తీసుకున్న తప్పుడు నిర్ణయం ఎలాగైతే మిమ్మల్ని మీ జీవిత పదం నుంచి అకస్మాత్తుగా పక్కకు గిరాటేసిందో, అలాగే రెండు మిల్లీమీటర్ల సర్దుబాటు మిమ్మల్ని మీ గమ్యానికి చేర్చగలదు. విజయాన్ని సాధించటం అంటే ఆషామాషీ వ్యవహారం కాదు. ఈ ప్రక్రియ అంతా అలవిమాలిన శ్రమ, అలసటతో కూడుకున్నది. కొన్నిసార్లు విసుగు తెప్పిస్తుంది కూడా. ఎదగటం అన్నది నిదానంగా సాగే కఠోర ప్రక్రియతోనే సాధ్యమవుతుంది. శ్రమించటం, క్రమశిక్షణ పాటించటం, బాధ్యతతో వ్యవహరించటం. నిజమేమిటంటే విజయానికి ఏం కావాలో మీకు ఇదివరకే తెలుసు. మీరిక కొత్తగా నేర్చుకోవాల్సింది ఏమీ లేదు. అవసరమైందల్లా కొత్త కార్యాచరణ మార్గమే. తుప్పు పట్టిన పాత అలవాట్లను వదిలించుకుని గెలుపు దిశగా కొత్త అలవాట్లను, కొత్త ప్రవర్తనల్ని అలవర్చుకోవాల్సిన సమయం ఇదే. మీ మనసును ఏ విషయం మీదైతే లగ్నం చేస్తారో దాన్ని తప్పక సాధిస్తారన్న మాటను మీరు ఇదివరకే వినే ఉంటారు. మీ గమ్యానికి దారిని తెలిపే ప్రణాళిక, మార్గదర్శి, మ్యాప్ ఏమిటో తెలుసుకోవటమే అసలైన కిటుకు. మీరు కోరుకున్న గమ్యానికి ఎలా చేరుకోవాలో తెలుసుకోవాలి. అలాగే దారి తప్పకుండా ప్రయాణించటం ఎలాగో కూడా తెలుసుకోవాలి.
ఈ మార్పు కంటికి కనిపించే దానికన్నా లోతైంది. వాస్తవానికి ఒకానొక చిన్న మార్పు కూడా స్వల్ప ప్రభావాన్ని కలిగి ఉంటుంది. బ్రాడ్ చెడు అలవాట్లని మరింత నిశితంగా సూక్ష్మదర్శినిలో పరిశీలిద్దాం. పదే పదే రుచికరమైన ఆహారాన్ని తీసుకోవటం, తన వంట తనే చేసుకోవడంతో బ్రాడ్ ఇంకా ఎక్కువ తినటం మొదలుపెట్టాడు. అతను అలా తింటున్నప్పుడు ఎవరూ పెద్దగా పట్టించుకోలేదు. కానీ అలా అతిగా ఆహారాన్ని తీసుకోవడంతో బ్రాడ్కి రాత్రులు బద్ధకంగా ఉండేది. ప్రొద్దుటే నిద్ర లేచి లేవగానే అలసటగా అనిపించేది. దాంతో అతను రోజల్లా చిరాకు పడుతూనే ఉండేవాడు. ఈ చిరాకు, నిద్ర లేకపోవటం అతని పనితీరు మీద కూడా ప్రభావం చూపడం మొదలైంది. పనిలో మందకొడితనం పెరిగిపోవడంతో పై అధికారుల నుంచి చివాట్లు తినాల్సి వచ్చేది. చిట్ట చివరికి బ్రాడ్కు తన ఉద్యోగం పట్ల విసుగు మొదలైంది. తనలో ఎంత నిస్సత్తువ పేరుకుంటుంది అన్నది బ్రాడ్ తెలుసుకోలేకపోయాడు. భార్య పట్ల ప్రేమ తగ్గిపోవడం అన్నది ఆమెను ఎంతగా బాధిస్తుందో అతను అర్థం చేసుకోలేకపోయాడు. తనకు తానే విచిత్రంగా కనిపించడం మొదలైంది. అర్ధరాత్రి దాటాక కూడా టీవీ చూస్తూ తనను తాను మర్చిపోవడం అలవాటు చేసుకున్నాడు. తన బాధను మర్చిపోవడానికి అదే దగ్గర దారి కదా అని భావించాడు. నిస్సత్తువ ఆవరించడంతో బ్రాడ్ తన భార్యతో కలిసి షికారుకు వెళ్లటం మానుకున్నాడు. షికారు అన్నది అతనికి ఎంతమాత్రమూ నచ్చని విషయమైపోయింది. భర్తతో కలిసి గడిపే సమయం దొరకక బ్రాడ్ భార్య బాధపడేది. అతనిలోని ఈ నిస్సత్తువను ఆమె భర్తకు తన పట్ల తలెత్తిన విముఖతగా అపార్థం చేసుకుంది. భార్యతో కలిసి పనులు పంచుకోవటం, బయట స్వచ్ఛమైన గాలిని ఆస్వాదించటం, వ్యాయామం వంటివి కొరవడటం వల్ల బ్రాడ్ దేహంలో ఎండార్ఫిన్ విడుదల తగ్గిపోయింది. ఈ ఎండార్ఫిన్ తగు మాత్రంగా విడుదలైతేనే కదా అతను చలాకీగా ఉత్సాహంగా గడిపేది. ఎప్పుడైతే తన సంతోషాన్ని కోల్పోయాడో ఇక అప్పటి నుంచి బ్రాడ్ తనలోనూ ఇతరులలోనూ తప్పుల్ని వెతకటమే పనిగా పెట్టుకున్నాడు. భార్యని మెచ్చుకుంటూ నాలుగు మాటలు మాట్లాడటం కూడా పూర్తిగా ఆపేశాడు. అలవిమాలిన బరువుతో శరీరం వేలాడిపోతూ ఉండటం కూడా అతనిలో ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీసింది. స్థూలకాయంతో అందవికారంగా కనిపించడం వల్ల ప్రేమలోని రొమాంటిక్ ఫీలింగ్స్ను కూడా కోల్పోయాడు. భర్త ఇలా అంటీముట్టనట్లుగా వ్యవహరిస్తూ ఉండటంతో బ్రాడ్ భార్య కూడా అతని మీద మండిపడుతుంది. ఏదో కొరత ఆమెలో తలెత్తింది. ఏం చేసినా భర్త నుంచి సానుకూల ప్రతిస్పందన రాకపోవడంతో ఇక ఆమె మానసికంగా తనను తాను రక్షించుకోవాలన్న ఆలోచనలో పడింది. ఒంటరితనం ఆమెను ఆవరించింది. ఆమె తన శక్తియుక్తులనంతా పనికే దారిపోయడం మొదలుపెట్టింది. మనసును పంచుకునే తోడు లేక ఆమె తన స్నేహితురాలతో ఎక్కువ సమయాన్ని గడుపుతోంది. ఆమెలోని ఈ ఆవేదనను సాకుగా తీసుకుని మగవాళ్లు కూడా ఆమెతో సన్నిహితంగా ప్రవర్తించడం మొదలుపెట్టారు. ఇది ఆమెలో నశిస్తున్న ఆత్మవిశ్వాసాన్ని మేల్కొల్పి లైంగికంగా తాను ఆకర్షణను ఇంకా కోల్పోలేదనే ఆలోచనకు నాంది పలికింది. ఆమెకు బ్రాడ్ను వంచించాలనే ఉద్దేశం లేదు. అయినప్పటికీ బ్రాడ్కి ఏదో దుస్సంక మొదలైంది. టీవీ కొనడం, అతిగా టీవీ చూడటం, కొత్త కొత్త వంటకాల్ని యథేచ్ఛగా వండుతూ అమితంగా తింటూ నిష్క్రియాపర్వంలోకి జారిపోవడం అన్నది తన నిర్ణయాల ఫలితమేనని, తన దురవస్థకు కారణం తానేనని బ్రాడ్ గ్రహించలేదు. దానికి బదులు అతను భార్యలో లోపాలను వెతికే పని పెట్టుకున్నాడు.
ఆత్మవిమర్శ చేసుకోవటం అంటే ఏమిటో బ్రాడ్కి తెలియదు. అతను సదా వీక్షించే కార్యక్రమాల్లోనూ, నేరాలు ఘోరాలు లాంటి టీవీ షోల్లోనూ తన సమస్యలకు పరిష్కారాలను ఎవరూ సూచించరు. ప్రతికూలత మీ జీవితాన్నే ఏకమొత్తంగా శాసించగల ప్రభావాన్ని కలిగి ఉంటుంది. స్కాట్ చదివినట్టుగా వ్యక్తిత్వ వికాస పుస్తకాలని బ్రాడ్ కూడా చదివి ఉంటే తనలోని ప్రతికూల అలవాట్లను ఎలా మార్చుకోవాలో అతనికి అర్థమై ఉండేది. కానీ దురదృష్టవశాత్తు బ్రాడ్ ఎంచుకున్న రోజువారీ చిన్న ఎంపికలు అంటే టీవీ కొనడం, నిరంతరం వంటల కార్యక్రమాలనే చూస్తూ చిన్న చిన్న వంటలతో అతిగా భుజించడం వంటి చిన్న చిన్న పనులతో పోటెత్తిన అలల్లా అతని జీవితంలోని అన్ని రంగాలని అల్లకల్లోలం చేసేశాయి. స్కాట్పై పుస్తకాలు, ప్రసంగాలు సానుకూల ప్రభావాన్ని చూపించాయి. మంచి అలవాట్లతో స్కాట్ జీవితంలో సానుకూల పరిణామాలు అనే కానుకను పొందాడు. దైనందిన జీవితంలో క్రమశిక్షణతో కూడుకున్న నిర్ణయాలు లేదా చెడు నిర్ణయాలని నిరంతరంగా కొనసాగించిన ఫలితమే ఇది. దీన్ని సులభంగా అర్థం చేసుకోవచ్చు. ఎలాంటి నిర్ణయాలైనా తగినంత కాల వ్యవధిలో నిరంతరంగా కొనసాగించడం ద్వారా స్పష్టమైన ఫలితాలని పొందవచ్చు. ఇందులో మంచి విషయం ఏమిటంటే ఈ ఫలితాన్ని మనం ముందుగానే ఊహించవచ్చు. మీ జీవితాన్ని మెరుగుపరుచుకోవటానికి నిదానంగా చిన్న చిన్న అడుగులతో నిరంతరాయంగా నడిస్తే చాలునన్న సత్యం మీకు ఎంతో ఉపశమనాన్ని కలిగిస్తుంది కూడా. పెద్దల బాటే శిరోధార్యం. ఎంచుకున్న నిర్ణయాల్ని కొంతకాలం పాటు స్థిరంగా, నిరంతరాయంగా, సమర్థవంతంగా అమలు చేయటమే ఈ కాంపౌండ్ ఎఫెక్ట్ థియరీ. ఫలితాల కోసం ఆతృత పడకూడదు. అతిపెద్ద సవాలు కాంపౌండ్ ఎఫెక్ట్ థియరీని కొనసాగించటం. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం వరకు వారానికి ఆరు రోజులు కష్టించేవారు కఠోర శ్రమ, క్రమశిక్షణ, మంచి అలవాట్లు అన్నవే విజయానికి ఆనాడైనా ఈనాడైనా సోపానాలు. టీవీల ముందు కూర్చుని నెల రోజుల శరీరాన్ని సనబరుచుకోవడం లేదా ఆరు నెలల్లో రియల్ ఎస్టేట్ రంగంలో రారాజులు కావడం వంటి ప్రచార కార్యక్రమాలను చూస్తూ తమ సాయంత్రాలను వృధా చేసుకునేవారు కాంపౌండ్ ఎఫెక్ట్ సిద్ధాంతాన్ని అమలు చేయలేరు. విజయానికే విఫలావకాశాలు ఎక్కువ. ఒకసారి సాధించిన విజయం విఫలమైపోవడానికి దగ్గరదారులు అనేకం ఉంటాయి. ఇందువల్లే చరిత్రలో పేరెనికగన్న అనేక సామ్రాజ్యాలు కూలిపోయాయి. వ్యక్తులు ఒక స్థాయిలో విజయాన్ని సాధించిన తర్వాత ఇక సుఖానికి అలవాటు పడతారు. ముఖ్యంగా శ్రీమంతుల పిల్లల్లో ఈ లక్షణం కనిపించే అవకాశాలున్నాయి. వారి జీవనశైలిలో, స్వభావంలో ధనార్జనకు ప్రాధాన్యం ఉండదు. దానివల్ల వారిలో క్రమశిక్షణ లోపిస్తుంది. దానివల్ల వారికి డబ్బు విలువ తెలియదు. ధనార్జన ఎంత ప్రధానమైందో కూడా వారికి అర్థం కాదు. మనకు రాజవంశీకులైన పిల్లల్లోనూ, సినిమాతారులు, కార్పొరేట్ రంగానికి చెందిన శ్రీమంతుల పిల్లల్లోనూ వారసత్వ ఐశ్వర్యానికి సంబంధించిన ఈ మనస్తత్వం తరచూ కనిపిస్తూనే ఉంటుంది. విజయానికి అంతిమ కారణాలైన ధైర్యం, ఓరిమి, కఠోర శ్రమ, పట్టుదల అనాకర్షణీయంగా కనిపిస్తున్నాయి. అవి వారి ఊహలకు కూడా అందటం లేదు. ఈ విజయ పరమావధుల్ని మనం పూర్తిగా మర్చిపోయి తాత ముత్తాతలకు శిరోధార్యమైన పోరాటం, సంఘర్షణల పట్ల కాసింత గౌరవం కూడా లేకపోయింది.
మీ జీవితాన్ని నచ్చిన విధంగా మార్చుకోవటం కోసం మార్గదర్శిగా ఒకరిని ఎంచుకున్నప్పుడు కేవలం ఆ వ్యక్తి చెప్పే మాటల్ని వినడానికి మాత్రమే మిమ్మల్ని మీరు పరిమితం చేసుకోకండి. ఆ మాటల్ని ఆచరించడం ఆ వ్యక్తి ప్రవర్తన ఎలా ఉందో కూడా గమనించండి. మాటలు వ్యక్తిలోని ఒక పార్శ్వానికి మాత్రమే అర్థం పడతాయి. ఆచరణలోనే ఆ వ్యక్తి నిజ స్వభావం పూర్తిగా బోధపడుతుంది. ఈ విషయంలో నేను డారెన్ని ఎంతగానో గౌరవిస్తాను. ఆయన చెప్పిందే చేస్తారు. తన జీవితంలోనూ నా జీవితంలోనూ సత్ఫలితాలనిచ్చిన విషయాలని ఆయన Compound Effect పుస్తకంలో చెప్పారు. దీర్ఘకాలం పాటు అభివృద్ధిని, ఆరోగ్యాన్ని, సంపదను అనుభవించిన తరువాత మనం సంతుష్టులం అవుతాం. అంతవరకు ఆ విజయాన్ని సాధించడానికి మనం ఏమేం చేశామో ఆ పనులను చేయటం మానేస్తాం. అప్పటిదాకా గడ్డకట్టే చలిలో చెరువు నీటిలో వణుకుతున్న కప్పను తీసుకొచ్చి పొయ్యి వెలిగించి నీటిని గోరువెచ్చగా వేడి చేసి ఆ కప్పను అందులో పడేశామనుకోండి, ఇప్పుడది ఆ వెచ్చదనాన్ని అనుభవిస్తూ సర్వం మర్చిపోతుంది. హాయిగా ఆ నీటిలో తేలాడుతూ తాను నెమ్మదిగా ఉడికిపోతున్నాననే నిజాన్ని గ్రహించలేనంతగా అది మైమర్చిపోతుంది. అందుకే మనం విజయాన్ని సాధించాలని నిర్ణయించుకుంటే మాత్రం మన తాత ముత్తాతలు అనుసరించిన కష్టే ఫలి అనే సూత్రాన్ని ఎప్పటికీ మర్చిపోకూడదు. విజయానికి విఫలావకాశాలు ఎక్కువ అనే సూత్రాన్ని వివరించే ఒక కథ చెప్తాను. కొత్తగా ఓ రెస్టారెంట్ ప్రారంభమైంది. మొదట్లో ఆ రెస్టారెంట్ చాలా పరిశుభ్రంగా, ప్రశాంత వాతావరణాన్ని కలిగి ఉండేది. రెస్టారెంట్కు వచ్చిన ప్రతి ఒక్కరిని యజమాని చల్లని చిరునవ్వుతో ఆదరంగా ఆహ్వానించేది. మేనేజర్ కూడా స్వయంగా అతిథుల దగ్గరికి వచ్చి ఎవరికి ఏం కావాలో అడిగి మరీ తెలుసుకునేది. ఆతిథ్యంలో, ఆదరణలోనూ వారి సేవల్లో లోపమన్నదే కనిపించేది కాదు. అక్కడ వంటకాలు కూడా చాలా రుచికరంగా ఉండేవి. ఆ రెస్టారెంట్ గురించి తెలిసిన ప్రజలు ఇంకా అక్కడికి వెళ్ళటం మొదలుపెట్టారు. క్రమేణా రెస్టారెంట్ దగ్గర క్రౌడ్ పెరిగింది. రెస్టారెంట్లో సీటు కోసం జనం గంటల పాటు క్యూలో నిలబడాల్సి వచ్చేది. అయితే దురదృష్టవశాత్తు ఈ విజయాన్ని రెస్టారెంట్ సిబ్బంది చాలా తేలికగా తీసుకోవటం మొదలుపెట్టారు. రెస్టారెంట్ యజమానిలో మునుపటి వినయం కనుమరుగైంది. సిబ్బందికి కూడా కస్టమర్స్ మీద చిరాకు పడటం మొదలెట్టారు. వంటకాలు కూడా క్రమంగా రుచి పచి లేకుండా తయారయ్యాయి. ఓ పద్దెనిమిది నెలలు గడిచిన తర్వాత రెస్టారెంట్ వ్యాపారం కళావిహీనంగా మారిపోయింది. తొలి దశలో లభించిన విజయంతో రెస్టారెంట్ యాజమాన్యం సిబ్బందిలో గర్వం పొడసూపింది. వారి పతనానికి ఆ విజయమే హేతువైంది. ఆరంభంలో వారు ప్రదర్శించిన అంకితాభావం, కఠోర శ్రమ వంటివి విజయం తర్వాత కానరాకపోవటమే వారి వైఫల్యానికి మూల కారణం. విజయం వారి దృక్పథాన్ని మార్చేసింది. ఫలితంగా వారిలో అలసత్వం చోటు చేసుకుంది. రాత్రికి రాత్రే విజయాన్ని సాధించిన వారు ఎవ్వరూ ఉండరు. ఘన విజయానికి కారణం తీసుకున్న చిన్న చిన్న నిర్ణయాల ఫలితమే. ఆ నిర్ణయాల్ని క్రమం తప్పకుండా ఆచరణలో పెట్టడం వల్లే వారు విజయాన్ని సాధించగలిగారు. మనం సానుకూల ఫలితాల గురించిన గుణాంకాల దిశగా ఆలోచించినప్పటికీ ఈ చిటికెలలో విజయం అనే సూత్రం మనల్ని మళ్లీ మళ్లీ శూన్యం దగ్గరికే తీసుకెళ్లి నిలబెడుతుంది. మీరు లాటరీని గెలవటం లాంటి ఊహలకు శాశ్వతంగా స్వస్తి చెప్పేస్తానని వాగ్దానం చేయండి. లాటరీని గెలవటం అంటే మీరు ఒక విజేత గురించే తెలుసుకుంటారు. కానీ ఓడిపోయిన లక్షలాది మంది గురించి మీకు తెలిసే అవకాశమే లేదు. లాటరీని గెలిచిన ఆ వ్యక్తి ఉత్సాహంగా ఉరకలు వేస్తూ కనిపించవచ్చు. టీవీ స్క్రీన్ మీద విజయ గర్వంతో తనకు లభించిన భారీ చెక్కును ప్రదర్శిస్తూ కనిపించవచ్చు. కానీ ఇవేమీ అతను ఇంతకు మునుపు లాటరీలో పాల్గొని ఓటమి పాలైన విషాదాల్ని మీ కళ్లకు కట్టవు.
ఒక లాటరీ డ్రాలో ఓడిపోయిన వాళ్ళలో ఒక్కొక్కరికి ముప్పై క్షణాల వ్యవధినిచ్చి టీవీ ఛానల్లో నేను ఓడిపోయాను అని చెప్పించాలి అనుకుంటే వారందరి చేత ఇలా చెప్పించడానికి రమారమి తొమ్మిదేళ్లు పడుతుందని అంటారు. విజయాన్ని సాధించాలంటే అంతు పొంతు లేని కష్టానికి సిద్ధపడాలన్న సత్యాలని ఈ కాంపౌండ్ ఎఫెక్ట్ బుక్ ముగించేటప్పటికి మీరు గ్రహిస్తారని మేము భావిస్తున్నాము. రండి, ఈ KasturiVijayam ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. విజయాన్ని చేరుకోవటానికి ఏకైక రాజమార్గమన్న సత్యం నమ్మి తీరుతామన్నది మా KasturiVijayam అభిమతం. అయితేనే compound effect ఆచరించడం మొదలుపెట్టిన తర్వాత మీ జీవితం, మీ జీవన విధానం అన్నీ కూడా మీ కలలకు అనుగుణంగానే మారిపోతాయని తెలుసుకోండి. విజయం వైపుగా సాగే మీ ప్రయాణంలో కొన్ని సందర్భాలు నిరుత్సాహకరమైన, విసుగు కలిగించే నిరంతర శ్రమతో ప్రతిరోజు కనీస దినచర్యలు కూడా కష్టతరంగా మారిపోతుండగా కూడుకున్న దుర్గరమైన బాట వెంట మీరు నడవాల్సి ఉంటుంది. ప్రతి గెలుపు, ప్రతి ఓటమి, ప్రతి విజయం, ప్రతి అపజయం ఈ విషయం దగ్గరే మొదలవుతుంది. ఇవాళ మీ దగ్గర ఉన్నదానికి లేనిదానికి కూడా నేను నెక్స్ట్ చాప్టర్లో చెప్పబోయే ఈ విషయమే కారణమవుతుంది. అంతటి ప్రభావాన్ని చూపించే ఈ విషయాన్ని మీకు అనుకూలంగా ఎలా మార్చుకోవాలో నేర్చుకోండి. మీ జీవితాన్ని మార్చుకోండి.